హాయ్ అండి my dear beautiful followers, ఎలా ఉన్నారు అందరూ? ఆకుకూర అంటే చాలా కష్టం తినడానికి, కానీ మనము కూటి కోసం కోటి తిప్పలని సామెత వినే ఉంటారు. ఎన్ని తిప్పలు పడుతున్నామో కూటి కోసం. అలాంటి అన్నము అన్నంలో తినే కూరలు టేస్టీగా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. రొటీన్గా చేసినా రొటీన్గా చేయకపోయినా పౌష్టికాహారం అనేది మన బాడీలో దిగాలి. సో ఈ ఆకుకూర కూడా ఎప్పుడు రొటీన్గా ఎక్కదు అనుకున్న వాళ్ళకి ఈ విధంగా తింటే అన్ని రకాల విటమిన్స్, ప్రోటీన్స్ అన్ని కూరలు తినటం వల్ల బాడీ హెల్తీగా ఉంటుంది. ఏ ఫుడ్ కోసం అయితే మనం కష్టపడుతున్నామో ఆ కష్టపడడానికి ఎనర్జీ ఉంటుంది అనమాట. సో ఇదేంటి, నేను ఎలా చేశాను అనేది చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ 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 అండి. ఏంటి ఖాళీ బేషన్ చూపిస్తున్నా అనుకున్నారా? దీంట్లో అయితే ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసుకుని, ఆకుకూర తిననోళ్ళు కూడా ఎప్పుడు ఆకుకూర ఇగుర్లు పప్పులేనా ఇలా కూడా చేసుకొని బాగుంటుంది. ఈ వాటర్లో ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు పాలకూర వేస్తున్నా. యాక్చువల్గా అయితే ఇది తోటకూరతో చేస్తారు. ఇప్పుడు నేను చేసి చూపించే రెసిపీ నేనైతే పాలకూరలో కూడా చేయొచ్చు అని చెప్పి చూపిద్దామని చూపిస్తున్నాను. ఇదైతే ఇలా వేసేసుకున్నాను కదా ఇప్పుడు. సో దీంట్లో అయితే ఇప్పుడు నేను కొంచెం ఉప్పు, అలానే కొంచెం పసుపు, అలానే రెండు టమాటాలు వేసేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఏంటి ఇగురు కూర కాదు, పులుసు కూర కాదు, ఏం చేస్తుంది అనుకుంటున్నారా? అలానే చూస్తూ ఉండండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది బాగుంటుంది కూడా అన్నంలోకి, మీరు కూడా ట్రై చేయొచ్చు. అలానే చూస్తూ ఉండండి. ఇదైతే ఇప్పుడు ఉడకనిద్దాం చక్కగా మెత్తగా అయ్యేంత వరకు. ఈలోపు మనం ఏం చేద్దామంటే వచ్చేసేం చెప్తా. సో అదైతే ఉడికేలోపు నేనైతే ఒక గిన్నెలోకి రెండు గెరిట్లు రెండు గెరిట్లు పెరుగు అయితే తీసుకున్నాను. అలానే దీంట్లోకి వెయిట్ ఒక స్పూన్ శనగపిండి తీసుకున్నా, అలానే ఒక స్పూన్ బియ్యపిండి, అలానే కొంచెం కారం, అలానే ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసాం కాబట్టి ఎండు కారం కొంచెమే వేసుకున్నాను. అసలు అయితే పచ్చిమిరకాయ కారం వేసుకుంటారు కొంతమంది, కొంతమంది ఇలా రెండు ఎలాగైనా వేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు వాటర్ పోసి చక్కగా స్మాష్ చేసుకుందాం, గిలకొట్టేసుకుందాం మజ్జిగలా. సో ఇలా అయితే గిలకొట్టేసుకున్నా కదా, కొంచెం చిక్కగా అనిపిస్తే మాత్రం కొంచెం వాటర్ పోసుకోండి, పర్లేదు, మరీ ఎక్కువ వద్దు కొంచెం. సో ఇది ఎంతవరకు ఉడికిందో ఒక్కసారి అయితే చూ బాబా చూసేసుకుందామండి. ఇంకా ఉడకాలి, ఇంకా బాగా ఉడకాలి. అంటే ఒక టెన్ ఇంకొక టెన్ పర్సెంట్ ఉడికితే సరిపోద్ది. ఇంకొంచెం ఉడికిచ్చేసుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత ఏం చేయాలో చూపించేస్తా. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే ఏదైనా చేసేది బాగా అర్థమైంది. చూడంగానే మీరు లైక్ కొడితే నాకు ఒక బూస్ట్ అనమాట. అది ఒక కామెంట్ పెట్టి బాగుందండి అని చెప్పడం ఏదో ఒకటి చెప్పండి మీకు వీలైనంత వరకు. బ్యాడ్ అయితే పెట్టకండి, మీరు కామెంట్స్ పెట్టకపోయినా పర్లేదు కానీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. సో అయిపోయిందండి ఫైవ్ మినిట్స్. మళ్ళీ ఒకసారి తీసి చూద్దాము. చాలా వరకు అయితే ఉడికిపోయింది, చాలు. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక లిక్విడ్ అయితే రెడీ చేసుకున్నాం కదా, అది ఇది ఇందులో పోసేయాలి. మళ్ళీ ఉడకాలి కాబట్టి సరిపోద్దండి.
ట్రై చేయండి ఇంట్లో, ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. ఎక్కువ తోటకూర టమాటాతో చేస్తారు, నేను ఇంకా పాలకూరతో కూడా చేస్తాను అనమాట. బాగుంటుందండి. ఇది బాగా మసలనియాలి. ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసాము, ఎండు కారం వేసాము. చూసారా చిక్కపడిపోతుందండి, అంతే చిక్కపడిపోద్ది. అందుకే నేను కొంచెం వాటర్ ఎక్కువే పోసుకుని ఇదంతా అయిపోయేలోపు ఇంకా చిక్కపడిపోద్ది. దీన్ని పాలకూర చల్ల చల్లకూర అంటారు. తోటకూర చల్లకూర, బచ్చలకూర చల్లకూర ఇందులోనే చేసుకోవచ్చు. కానీ ఎక్కువ తోటకూరతో చేసుకుంటారండి. పాలకూర టమాటా మిక్స్ చేసి కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం టమాటా స్కిప్ చేసేయండి, పర్లేదు. శనగపిండి బియ్యపిండి రెండు వేసాను నేను, ఎందుకంటే అచ్చంగా శనగపిండి అయితే మా ఇంట్లో తినరు. సో కొద్ది బియ్యపిండి కూడా వేసా, అందువల్ల తొందరగా చిక్కపడిపోద్ది, ఏం పర్లేదు. సో ఇప్పుడైతే దీంట్లోకి చక్కగా తాలింపు వేసేసుకుందాం. ఇంగు తాలింపు బాగా అతుక్కుపోయింది అనుకుంటే కొంచెం వాటర్ పోసుకోండి, if necessary if necessary అయితే పోసుకోండి, ఏం పర్లేదు. ఇలా పోసుకుని బాగా కలబెట్టాక ఒకసారి ఉప్పు చూసుకోండి, కారం చూసుకోండి, టేస్ట్ కొంచెం కావాలనుకుంటే వేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ కూర. అంటే ఇవాళ పచ్చడి స్కిప్ చేస్తాను అనమాట, పచ్చడి బదులు రెండు కూరలే. ఎందుకంటే నేను ఉసిరికాయ వేసారు కదా, ఆ కుత్తి తీరేంత వరకు తింటారు రెండు రోజులు, అందుకని ఇంకా పచ్చడి వద్దులే అని చెప్పి ఇట్లా రెండు రకాల రెండు కూరలు ఇవాళ రెండు కూరలే చేస్తున్నా. ఒకటేమో దోసకాయ, ఒకటేమో ఇది. ఇంకా రసం పెట్టేసి యాజ్ యూజువల్గా ఇవాళ మునక్కాయల రసం పెట్టి, సారీ బెండకాయల రసం పెట్టి. ఇప్పుడైతే తాలింపు అయితే వేసేసుకుందాము. చాలా వరకు అయితే ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడు తాలింపు వేసుకుని ఆ ఎండుమిరపకాయలు, ఇంగువ, కరకు అదే వెల్లుల్లిపాయి ఇవన్నీ ఆ రసం అంతా దీంట్లో దిగేంత వరకు మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఉడకనిద్దాము. ముందుగా అయితే తాలింపు వేసేసుకుందాం. దీంట్లో కరెక్ట్గా చేస్తే ఏదైనా ఈజీ, ఏదైనా టేస్టీగా ఉంటుంది. కొంచెం మన దగ్గరే నుంచి ఉప్పు కారాలు అన్నీ చూసుకుంటూ జాగ్రత్తగా చేసుకుంటే ఏదైనా రుచిగానే ఉంటుంది. సో చక్కగా తాలింపు అయితే వేసుకుంటానండి. దీంట్లోకి అయితే నేను రెండు మెంతి గింజలు వేసుకుంటా. అది మనం ఇలా మెంతులు వేసామని వాళ్ళతో చెప్పక్కర్లేదండి, అబ్బో మెంతులు వేసావా చేదుగా అంటారు. ఏం కాదు, హెల్త్కి మంచిదనమాట, చాలా బాగుంటుంది. కొంచెం చాయమినపప్పు అయితే వేసేసుకున్నాను. అలానే కొంచెం ఆవాలు, మళ్ళీ ఆవాలు ఎక్కువ వేసినా తినరండి మా ఇంట్లో, చాలా చూసి చూసి వేయాల్సి వస్తుంది, కొన్ని రిస్ట్రిక్షన్స్ అనమాట ఈ పిల్లలతో. సో ఎల్లుల్లిపాయలు, అలానే కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, అలానే ఇంగువ. ఇంగు మాత్రం ఎప్పుడైనా నేను లాస్ట్ పొయ్యి కట్టేసే వేస్తానండి. ఇంత మాడిపోయినా కూడా కూర టేస్ట్ ఇదైపోద్ది అనమాట. సో అందుకని నేను ఎండుమిరపకాయలు ఎప్పుడైనా సరే అయిపోయాకే ఇలా పొయ్యి కట్టేసుకుని ఇంగువ, ఎండుమిరపకాయలు కూడా అంతేనండి, మాడితే టేస్ట్ ఉండదు. సో ఇప్పుడు చక్కగా చూసారా, ఈ మసిలిపోయే కర్రీలోకి అయితే వేసేసి మూత పెట్టేద్దాం. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఇంగువ అంతా దాంట్లో కూరలో మొత్తం పీల్చుకునేంత వరకు పెట్టేసుకుందాము. ఈలోపు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నా. సో అయిపోయిందండి. బాగుంటుందండి ఇది. వేడి మీద కంటే కూడా చల్లారాక చాలా బాగుంటుందండి. నేను ఏ కూరైనా వేడివేడాలో నెయ్యి వేసుకుని తినండి బాగుంటుంది అంట కదా, ఇది అలా కాదండి. చక్కగా చల్లారిపోయాలి. బాగా చల్లారిపోతే ఆ టేస్ట్ ఇంకా బాగా తెలుస్తుంది అనమాట. ఇంతేనండి పాలకూర టమాటా చల్లకూర. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.